Akhanda2 premieres కోసం 1000 కళ్లతో ఎదురు చూస్తున్న Balakrishna అభిమానులకు సినిమా టీం షాకింగ్ న్యూస్ చెప్పింది. బోయపాటి శ్రీను దర్శకత్వంలో Balakrishna హీరోగా akhanda2 thandavam అనే సినిమా రూపొందింది. ఈ సినిమా ఇప్పటికే పలుసార్లు వాయిదా పడుతూ డిసెంబర్ 5వ తేదీన రిలీజ్ ఖరారు చేశారు. అయితే ఒకరోజు ముందుగానే ప్రీమియర్స్తో సినిమా ప్రారంభించాలని అనుకున్నారు. కానీ చివరి నిమిషంలో టెక్నికల్ ఇష్యూస్ కారణంగా సినిమా ప్రీమియర్స్ క్యాన్సిల్ చేసినట్టుగా సినిమా టీం ప్రకటించింది. ఈరోజు వేయాల్సిన akhanda ప్రీమియర్స్ టెక్నికల్ ఇష్యూస్ వల్ల క్యాన్సిల్ అయ్యాయి. మేము సినిమా షో వేయడానికి చాలా ప్రయత్నించాం, కానీ కొన్ని మా చేతిలో లేకుండా పోయాయి. సారీ ఫర్ the inconvenience అంటూ సంస్థ 14 రీల్స్ ప్లస్ అధికారిక ట్విట్టర్ ఖాతా నుంచి పోస్ట్ పెట్టింది. నిజానికి అమెరికా సహా ఇండియాలో కూడా ప్రీమియర్స్ పెద్ద ఎత్తున ప్రదర్శించాలని ప్లాన్ చేశారు. కానీ టెక్నికల్ ఇష్యూస్ కారణంగా ఇప్పుడు ఆ ప్రీమియర్స్ ప్రదర్శన నిలిపివేస్తున్నట్లు సినిమా టీం అధికారికంగా ప్రకటించింది. అయితే ఓవర్సీస్ రివ్యూస్ మాత్రం యథావిధిగా పడనున్నాయని ప్రకటించారు. సినిమా రేపు ఉదయం యథావిధిగా రిలీజ్ అవుతుందని పేర్కొంది.